నీట్ కోసం రాత్రింబవళ్లు చదువుతున్నా ఒకవేళ ఫెయిల్ అయితే అన్న భయం వెంటాడుతుందా? అయితే కరెక్ట్ ప్లేస్కే వచ్చారు. ఈరోజు మనం ఆ భయాన్ని పక్కన పెట్టి సక్సెస్ వైపు ఎలా వెళ్లాలో చూద్దాం. నిజమే, చాలామంది నీట్ ఆస్పిరెంట్స్కి ఈ ఫెయిల్యూర్ భయం వాళ్ల బ్రెయిన్ని ఫ్రీజ్ చేసేస్తుంది, ఆలోచించకుండా సరిగ్గా చదవకుండా చేస్తుంది. కానీ ఒక్క విషయం, ఒక చిన్న మైండ్సెట్ షిఫ్ట్ మీ మొత్తం జర్నీని మార్చేయగలదు, నమ్మండి. సరే, ఫస్ట్ చాలా కష్టపడి చదివే స్టూడెంట్స్ ఫేస్ చేసే ఒక కామన్ ప్రాబ్లం గురించి మాట్లాడుకుందాం. ఇది చాలామందికి రిలేట్ అవుతుంది. ఆలోచించండి, ఒక స్టూడెంట్ రోజు 6-8 గంటలు కష్టపడి చదువుతున్నారు. అయినా సరే మాక్ టెస్ట్లో మార్కులు అస్సలు పెరగట్లేదు. అప్పుడేమవుతుంది? నేను ఫెయిల్ అయిపోతానేమో అనే ఆలోచన రోజూ వస్తుంది. ఇక అంతే, ప్రతిరోజూ టెన్షన్, Panic. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ Panic అనేది మన ఫోకస్ని పూర్తిగా దెబ్బతీస్తుంది. మనం ఎంత కష్టపడినా ఆ ఒత్తిడి వల్ల అదంతా వేస్ట్ అయిపోతుంది. మన ఎఫర్ట్స్ అన్నీ బూడిదలో పోసిన పన్నీరే. మరి ఇలా భయపడే వాళ్లకి టాపర్స్కి మధ్య తేడా ఏంటి? వాళ్ల సీక్రెట్ ఏంటో ఇప్పుడు చూద్దాం రండి. అసలు మ్యాజిక్ అంతా ఇక్కడే ఉంది చూడండి. Panic అయ్యే మైండ్సెట్ నేను ఫెయిల్ అయితే అని ఆలోచిస్తుంది. కానీ యాక్షన్ తీసుకునే మైండ్సెట్ అంటే టాపర్ మైండ్సెట్, ఫెయిల్ అయితే ఏంటి, మళ్ళీ ట్రై చేస్తా అనుకుంటుంది. చూసారా, ఫోకస్ మొత్తం భయం నుంచి యాక్షన్ పైకి ఎలా షిఫ్ట్ అయ్యిందో. ఒకరు శక్తిహీనంగా ఫీలైతే ఇంకొకరు పవర్ఫుల్గా ఫీలవుతారు. ఒక్క మాటలో చెప్పాలంటే, మనల్ని వెనక్కి లాగే ఆ భయాన్ని ఎప్పుడైతే వదిలేస్తామో ఆ క్షణంలోనే మనలోని అసలైన పవర్ బయటకొస్తుంది. సరే, ఈ మైండ్సెట్ మార్పు నిజంగా వర్క్ అవుతుందని చెప్పడానికి మీకొక రియల్ స్టోరీ చెప్తాను. 2025 నీట్ కోసం ప్రిపేర్ అవుతున్న ఒక స్టూడెంట్ రోజుకి 10 గంటలకు పైగా చదివేవాళ్లు. అయినా సరే మాక్ టెస్ట్లో స్కోర్ కేవలం 50% మాత్రమే వచ్చేది. అయితే వాళ్ళు తమ ఆలోచనా విధానాన్ని మార్చుకున్న తర్వాత ఏమైందో తెలుసా? నమ్మలేరు. కేవలం 6 నెలల్లో వాళ్ల ఫైనల్ స్కోర్ 650 ప్లస్కి పెరిగింది. వావ్ కదా! మరి ఇంత పెద్ద ట్రాన్స్ఫర్మేషన్ ఎలా సాధ్యమైంది? చాలా సింపుల్. భయపడటం ఆపేసి చేసిన తప్పుల్ని అనలైజ్ చేయడం మొదలుపెట్టారు. ప్రతిరోజూ వీక్గా ఉన్న టాపిక్స్పై ఫోకస్ చేశారు. అంతే, అక్కడ్నుంచే వాళ్ల సక్సెస్ జర్నీ స్టార్ట్ అయింది.
సరే, ఇప్పటిదాకా ఏం చేయాలో చూశాం కదా, ఇప్పుడు అది ఎలా చేయాలో చూద్దాం. మీకోసం ఒక సింపుల్ 4 స్టెప్ యాక్షన్ ప్లాన్ ఉంది.
ఓకే, ఈ 4 స్టెప్స్ ఫాలో అయితే చాలు. ఫస్ట్, ఒక మిస్టేక్ జర్నల్ మెయింటైన్ చేయండి.
ప్రతి మాక్ టెస్ట్లో చేసిన ప్రతి తప్పుని అందులో రాయండి. ఎందుకు తప్పు చేశారో కూడా క్లియర్గా రాయాలి. కాన్సెప్ట్ అర్థం కాలేదా, సిల్లీ మిస్టేకా అనేది తెలుసుకోవాలి. ఇక రెండోది మైక్రో ప్లాన్. రోజు ఒక చాప్టర్, దానికి సంబంధించి ఓ 20-30 క్వశ్చన్స్ అంతే. చిన్న టార్గెట్స్ పెట్టుకోవడం వల్ల కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. మూడోది, ఇది చాలా ముఖ్యం, డిస్ట్రాక్షన్ ఫ్రీ జోన్. చదువుకునేటప్పుడు ఫోన్ స్విచ్ ఆఫ్, సోషల్ మీడియాకి దూరంగా ఉండాలి, ఫుల్ ఫోకస్ ఉండాలి. ఇక ఫైనల్గా నాలుగోది పాజిటివ్ సెల్ఫ్ టాక్. ప్రతిరోజు మనకు మనమే చెప్పుకోవాలి, నేను చేయగలను, నేను చేస్తాను, నేను ఖచ్చితంగా సక్సెస్ అవుతాను అని. ఫైనల్గా ఈ జర్నీ మనలో ఎలాంటి మార్పు తెస్తుందో చూద్దాం. మనకు ఎలాంటి కొత్త పర్స్పెక్టివ్నిస్తుందో చూద్దాం. అదే ర్యాంకర్ మైండ్ సెట్. సో ఒక స్టూడెంట్ పానిక్తో ఫైట్ చేయడం ఆపేసి ఫోకస్డ్గా యాక్షన్ తీసుకోవడం మొదలుపెడితే రిజల్ట్స్ అవే వస్తాయి, ఖచ్చితంగా వస్తాయి. చూడండి, ఈ మాట గుర్తుపెట్టుకోండి. ర్యాంకర్లు అంటే ఎవరో కాదు, వాళ్లు కూడా ఆర్డినరీ స్టూడెంట్సే. కానీ వాళ్ల మైండ్ సెట్ ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. అంటే ఏంటి? ఆ మైండ్ సెట్ పుట్టుకతో రాదు, ఎవరైనా దాన్ని డెవలప్ చేసుకోవచ్చు. మరి మీ జర్నీని ఏ మైండ్ సెట్ డిఫైన్ చేయబోతోందే? Panic మైండ్ సెటా లేక యాక్షన్ మైండ్ సెటా? చాయిస్ మీదే.